ఈ నెల 23rd అదే అండి లాస్ట్ సండే మా బాబు వాళ్ళ స్కూల్‌లో annual day celebrations జరిగాయి. బిఫోర్ కరోనా ఎవ్రీ ఇయర్ వాళ్ళు సెలబ్రేట్ చేస్తూ ఉన్నారండి. బట్ కరోనా అప్పటి నుంచి మనం చాలా చేంజెస్ అందులో భాగంగా కరోనా అప్పటి నుంచి కూడా వీళ్ళు యాన్యువల్ డే సెలబ్రేట్ చేయలేదన్నమాట. సో, కరోనా బిఫోర్ నుంచి కూడా చేయలేదని ఆఫ్టర్ 6 ఇయర్స్ అన్నారు. 6 ఇయర్స్ తర్వాత ఈ ఇయరే కండక్ట్ చేశారనమాట. సో, చెప్పాలంటే మా బాబుకి కూడా ఫర్ the first time వాడు స్కూల్‌లో యాన్యువల్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే వాడు యూకేజీ చదివింది అండ్ ఎల్‌కేజీ, యూకేజీ చదివిన స్కూల్స్‌లో కూడా అదేమంత పెద్ద స్కూల్ కాదు కాబట్టి యాన్యువల్ డే అవేం చేయలేదు. అంటే ఇంటి దగ్గర ఒక చిన్న చిన్న స్కూల్స్‌కి పంపించామనమాట. సో, ఆ తర్వాత ఇప్పుడు ఫస్ట్ క్లాస్‌లో లాస్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేయలేదు. ఈ ఇయరే సెకండ్ క్లాస్‌కొచ్చాకనే ఈ యాన్యువల్ డే సెలబ్రేట్ చేశారు. బట్ ఈ యాన్యువల్ డేకి మేము వెళ్ళి ఇలా యూకేజీ వాళ్ళకి గ్రాడ్యుయేషన్ కాన్వకేషన్ చేస్తారనమాట. సో, ఆ కాన్వకేషన్ అది చూస్తూ ఉంటే అదే గుర్తొచ్చింది. అబ్బా! మా బాబు మిస్ అయిపోయాడే అనేసి. సో, ఆ టైంలో కూడా ఇలాంటివి ఉండున్నా కూడా ఎంచక్కా మా బాబుకి కూడా కాన్వకేషన్ చేసుంటారు. సో, యూకేజీ వాళ్ళకి వాళ్ళ కిండర్గార్టెన్ అయిపోయి వాళ్ళు ప్రైమరీకి ప్రమోట్ అయ్యారు అని చెప్పడానికి ఈ విధంగా కాన్వకేషన్ చేస్తారు. నార్మల్‌గా మనకు తెలిసిందేమంటే కాన్వకేషన్ అంటే గ్రాడ్యుయేషన్ అయితేనో, లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితేనో యూనివర్సిటీస్‌లో ఆ విధంగా చేస్తారనే మనం అనుకుంటాం. బట్ ఏమైందంటే ఇప్పుడంటే ఇప్పుడు కాదు. నియర్లీ మోర్ థాన్ 10 ఇయర్స్ అనుకుంటా. అప్పటి నుంచి కూడా అన్ని ప్రైవేట్ స్కూల్స్‌లో కూడా యూకేజీ వాళ్ళు, సో, వాళ్ళు నెక్స్ట్ ఫస్ట్‌కి ప్రమోట్ అవుతారు కదా! UKG to first class. అలా ప్రమోట్ అయ్యేటప్పుడు వాళ్ళు కిండర్గార్టెన్ నుంచి ప్రైమరీ సెక్షన్‌కి ప్రమోట్ అయ్యారు అని చెప్పడానికి ఈ విధంగా కాన్వకేషన్ చేస్తారనమాట. సో, అది చూసినప్పుడంతా బాగా మిస్ అయ్యాను నేను. మా బాబు చాలా అప్పుడంతా మిస్ అనేసని అనుకున్నాను. బట్ యాక్చువల్లీ ఏమైందంటే ఆ రోజు స్కూల్ డే వీళ్ళు మార్నింగ్ 11 ఈవినింగ్ 5:00 వరకు అన్నారు. మాకేమో బాబునేమంటే 12 కంతా స్కూల్‌లో డ్రాప్ చేయమన్నారు. ఎందుకంటే ఆ తర్వాత బాబు డాన్స్ ఉంది కదా! సో, మేకప్ అవన్నీ ఉంటుందని చెప్పేసని. సో, అందుకని 11:30కి స్టార్ట్ అయినా కూడా మేము 12కి వెళ్ళామనమాట. మేము 12 కంతా వెళ్ళి బాబుని వాళ్ళ క్లాస్ టీచర్ దగ్గర ఇచ్చాము. సో, ఇంక వాళ్ళ క్లాస్ టీచర్ చూసుకున్నారు. మేకప్ ఇంకా వాళ్ళకుంటాయి కదా! వాళ్ళకి వేయాల్సిన ఆర్నమెంట్స్ అవన్నీ వేసేది. సో, మా బాబుని వాళ్ళ క్లాస్ టీచర్ దగ్గర ఇచ్చేసి మేము ఫంక్షన్ చూద్దాం అనేసని వెళ్ళామనమాట. సో, మేము వెళ్ళడంతోనే స్టార్టింగ్ ఇది చేస్తూ ఉన్నారు. UKG convocation. So, టోటల్‌గా వీళ్ళ స్కూల్‌లో ఏమంటే 6 సెక్షన్స్ ఉంటాయన్నమాట. 6 సెక్షన్స్‌ను ఈచ్ సెక్షన్‌కి మోర్ థాన్ 25 మెంబర్స్ ఉంటారు. సో, ఫస్ట్ ఒక 2 సెక్షన్స్‌కి చేశారు. ఆ తర్వాత ఒక 2 డాన్సెస్ ఉన్నాయి. మళ్ళా 2 సెక్షన్స్‌కి కాన్వకేషన్ చేశారు. మళ్ళా ఇంకొక 2 డాన్సెస్ ఉన్నాయి. ఈ విధంగా మళ్ళా ఇంకొక 2 సెక్షన్స్ మొత్తం 3 టైమ్స్ చేశారు కాన్వకేషన్. మిడిల్‌లో 2, 2 డాన్సెస్ చొప్పున కిండర్గార్టెన్ డాన్సెస్ అన్నీ ఫినిష్ అయిపోయాయి. చిన్న పిల్లలు ఎంత చక్కగా చేశారో. అయిపోయిన తర్వాత ఆఫ్టర్‌నూను 2, 2:30 అలా స్టార్ట్ అయిందనమాట. ప్రైమరీ వాళ్ళకి డాన్స్ ప్రోగ్రాము. సో, అందులో మా బాబుది ఫిఫ్త్ డాన్స్ అనమాట. సో, అంత లైన్‌గా one by one, one by one పిలుస్తూ ఉన్నారు. అలాగా మా బాబు స్టేజ్ పైకొచ్చారనమాట. సో, ఎలాగో స్కూల్‌లో వాళ్ళు ప్రొవైడ్ చేస్తామన్నారు. సాఫ్ట్ కాపీ అంటే యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేస్తామన్నారు. అండ్ అలాగే వాళ్ళు ఫోటోస్ అవైతే గూగుల్ డ్రైవ్‌లో అలాగే షేర్ చేస్తామన్నారు. బట్ ఎంతైనా యాంగ్జైటీ అయితే ఉంటుంది కదండీ! ఫస్ట్ టైమ్ మా బాబు అంత పెద్ద స్టేజ్‌లో పెర్ఫార్మ్ చేస్తున్నాడు. అంటే నార్మల్‌గా స్కూల్‌లో అప్పుడంతా కూడా డాన్స్ ప్రోగ్రామ్స్ అప్పుడు డాన్స్ చేసేవాడు. కాకపోతే ఓన్లీ వీళ్ళ ప్రిమిసెస్ వీళ్ళ వరకే, వీళ్ళ స్కూల్ స్ట్రెంత్ కొంచెం కొంతమంది మాత్రమే కదా ఉంటారు. వాళ్ళ క్లాస్ వరకు లేదా వాళ్ళ స్కూల్ వరకు మాత్రమే పెర్ఫార్మన్స్ ఉండేది. బట్ వీళ్ళ స్కూల్ ప్రోగ్రామ్ ఏమంటే మహతి ఆడిటోరియంలో చేశారు. ఆల్మోస్ట్ తిరుపతిలో ఉన్న పీపుల్ అందరికీ తెలుస్తుంది మహతి ఆడిటోరియం గురించి. అక్కడ ఆల్మోస్ట్ చాలా ఫంక్షన్స్ అవన్నీ కూడా బాగా చేస్తూ ఉంటారు. సో, అక్కడ అన్నమాట చాలా పెద్ద స్టేజు. అండ్ ప్రతి ఒక్క పేరెంట్ కూడా వచ్చారు. స్టూడెంట్స్, పేరెంట్స్ అందరూ కలిసి చాలామందనమాట. సో, అంతమంది ముందర ఫస్ట్ టైమ్ పెర్ఫార్మ్ చేయడము. సో, ముందుగా నేను వీడియోస్ తీసుకోవడానికని చెప్పేసని నేను ఒక సైడ్, మా హస్బెండ్ ఒక సైడ్ వెళ్ళామంటే యాక్చువల్లీ మా బాబు పొజిషన్ ఎక్కడ ఉండేది అనేసి మాకు ఐడియా లేదనమాట. అందుకోసం అని చెప్పేసని ఎక్కడి నుంచి చూస్తే వ్యూ వస్తుందో తెలియక మేమంటే నేను ఒక సైడు, మా హస్బెండ్ ఒక సైడు నిలబడుకొని తీసాము. బట్ బై లక్ అనుకోవాలి. నేను నిలబడిన సైడే మా బాబు వచ్చి నిలబడ్డాడనమాట. సో, స్టార్టింగ్ రాంగానే నన్ను చూసి నవ్వాడు. ఇంకా డాన్స్ చేశాడు. సో, పర్లేదు చాలా బాగా చేశాడనమాట. అంటే మా వాడికి డాన్స్ అంటే చాలా ఇష్టము. బట్ నేనేం బయటెక్కడ కోచింగ్‌కి అలా పంపించలేదు. డాన్స్ క్లాసెస్‌కి అలా ఏం జాయిన్ చేయలేదు కానీ, ఓన్లీ ఇప్పుడు స్కూల్ డే డాన్స్ ఉందంటేనే ఆ డాన్స్‌లో జాయిన్ చేశాను నేను. బట్ చిన్నప్పటి నుంచి కూడా వాడికేమంటే మూవీలో టీవీలో సాంగ్స్ వస్తూ ఉంటాయి కదా! అది పెట్టేసామంటే అది చూసి అలాగే యాజ్ it ఈస్‌గా చేసేసేవాడనమాట. అప్పటి నుంచి అనుకునేది అబ్బా! ఎలాగన్నా మా వాడికి డాన్స్ నేర్పించాలి అని. బట్ కొన్ని సిట్యుయేషన్స్ కారణంగా నేను వాడికి డాన్స్ నేర్పించడానికి కుదరలేకపోయింది. బట్ అయినా కూడా ఈ న్యూ సాంగ్స్ ఏమన్నా వస్తే టీవీలో పెట్టేస్తాననమాట. ఇప్పుడు సేమ్ వాళ్ళ చెల్లి కూడా అదే ఫాలో అవుతోంది. ఫస్ట్‌లో వీడు 'పుష్ప' అనమాట. సో, ఆ 'పుష్ప' మూవీ సాంగ్స్ చూసాడంటే ఆ 'పుష్పలో' సేమ్ యాస్ it ఈస్‌గా వాళ్ళ అందులో బన్నీ ఎలా చేస్తాడో అది చూసి యాస్ it ఈస్‌గా దించేసేవాడనమాట. అంత చేసేవాడు. సో, ఆ విధంగా ఉన్నారు. డాన్స్ అంటే అంత ఇష్టము. సో, వీళ్ళ దాంట్లో ఏమంటే మా వాడు 'త్రిబుల్ ఆర్' మూవీలో లాస్ట్ వస్తుంది కదా! 'ఎత్తర జెండా' అనేసి ఆ సాంగ్‌కి పెర్ఫార్మ్ చేశాడనమాట. సో, ఆ సాంగ్‌లో ఏమంటే నార్మల్‌గా మనకు 2 హీరోస్, ఒక హీరోయిన్ ఉండి చేస్తారు కదా! 'ఎన్టీఆర్, రామ్ చరణ్ అండ్ హీరోయిన్ అలియా భట్. సో, అందుకని వీళ్ళు కూడా బాయ్స్‌ని, గర్ల్స్‌ని కలిపి చేశారనమాట. ఫస్ట్ అంతా గర్ల్స్ లాస్ట్ లైన్‌లో ఉన్నారు. ఫస్ట్ ముందర ఫస్ట్ లైన్‌లో వచ్చి బాయ్స్ ఉన్నారు. ఈ విధంగా వేస్తూ ఉండి మళ్ళీ మిడ్ ఆఫ్ the సాంగ్‌లో బాగా ఆల్టర్‌నేట్ అవుతూ వచ్చారనమాట. కాసేపు వెనక్కి, కాసేపు ముందుకి ఆ విధంగా మొత్తానికి స్టేజ్ మొత్తం కవర్ అయ్యేలాగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఫ్రంట్‌కి ఎక్స్‌పోజ్ అయ్యేలాగా చాలా బాగా డాన్స్ కొరియోగ్రాఫ్ చేశారు వాళ్ళకి. అండ్ మిడిల్‌లో వాళ్ళైతే ఈ విధంగా డప్పు కొడతాం కదా! డ్రమ్స్‌ని వీళ్ళకి యూజ్ చేయమన్నారనమాట మెటీరియల్ యూజ్ కింద. సో, అది తీసుకొని ఈ విధంగా డాన్స్ చేశారు. సో, చాలా చక్కగా డాన్స్ చేశాడు. అండ్ దాన్ని కూడా బాగా పెద్దది మ్యూజిక్ కోసం వాటికి డీజే అవంతా కూడా ఏవేవో పెట్టారు. సో, ఆ బాబు మా బాబు డాన్స్ అంతా పూర్తిగా అయ్యేంత వరకు అక్కడే ఉండి మొత్తం వీడియో తీసేసుకున్నాననమాట. ఆ తర్వాత మళ్ళా మా బాబు దగ్గరికి వెళ్ళాలని చెప్పేసని వెళ్ళాను. నెక్స్ట్ బాబుని తీసుకొని వచ్చేసాననమాట. వచ్చి వీడి తర్వాత ఇంకా ఒక 10 సాంగ్స్ దాకా ఉన్నాయి. సో, ఆ 10 సాంగ్స్ కూడా పెర్ఫార్మన్స్ మొత్తం చూసాను నేను. సో, ఆ పెర్ఫార్మన్స్ మొత్తం అసలు ఎంత బాగా చేశారంటే చిన్న పిల్లలు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకనమాట. ఓన్లీ వీళ్ళది ప్రైమరీ స్కూల్. ప్రైమరీ స్కూల్ మాత్రమే. సో, ఆ ప్రైమరీ స్కూల్‌లో ఉన్న పెర్ఫార్మన్స్ అంతా చూసాను. చాలా చక్కగా చేశారంటే వీళ్ళకి అంతదిగా ప్రాక్టీస్ ఇచ్చారనమాట. సో, ఫస్ట్ నుంచి కూడా I think 1.5 month back వీళ్ళు స్టార్ట్ చేశారు. ఈ విధంగా స్కూల్ డేకి డాన్స్ ప్రోగ్రామ్ అది ఉంటుంది. మీరు విల్లింగ్ అయితే చెప్పండి అనేసి. సో, నాకు ఈ విధంగా యాన్యువల్ డే పర్ఫార్మెన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఓకే అని చెప్పేసి అని విల్లింగ్‌నెస్ ఇచ్చాను. అండ్ అమౌంట్ కూడా 3000 తీసుకున్నారు. సో, ఫస్ట్‌లో ఏమంటే మీరు 3000 పే చేయండి. కాస్ట్యూమ్స్‌కి ఇంకా ఎక్స్‌ట్రాకి వాటికంతా ఎంతవుతుందో చూసి ఒకవేళ ఏమన్నా మిగిలి ఏమన్నా ఉంటే రిటర్న్ చేస్తామన్నారు. అన్నట్టుగానే ఈరోజు 900 మిగిలిందని చెప్పేసి అని రిటర్న్ చేసేసారనమాట. అంటే 2100 పెట్టారు. సో, అంతా అయిపోయిన తర్వాత మిగతా డాన్సెస్ అవి చూసాము. చాలామంది కూడా ఇది చావా సాంగ్, రాణి రుద్రమదేవి అని చెప్పేసని అండ్ కనకదుర్గ అమ్మవారి పాట. అండ్ మెయిన్‌గా I think వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ అనుకుంటా. ఫిఫ్త్ క్లాస్ వాళ్ళైతే ఒక డాన్స్ వేశారు అమ్మ ప్రేమ గురించి. సో, ఎంత బాగుందంటే ఇంగో ఇదే అండి ఆ పాట. సో, ఫస్ట్ ఒక మదరు ఒక బేబీని తీసుకొని తిరుగుతూ ఉన్నట్టన్నట్టు పాట వేశారనమాట. సో, అందులో ఏమంటే ఆ పాప చిన్న పుట్టినప్పటి నుంచి నెక్స్ట్ పెద్దయ్యి చదువులో మంచి వచ్చేంత వరకు అన్ని స్టేజెస్ చూపిచ్చారు. అలాగే మిడిల్‌లో ప్రతి ఒక్క కిడ్‌కి కూడా వాళ్ళ మదర్స్ వచ్చారనమాట. వాళ్ళ మదర్‌ని తీసుకొచ్చి సో, వాళ్ళు అదే విధంగా వాళ్ళ మదర్‌ని తీసుకొచ్చి డాన్స్ వేశారు. లాస్ట్ దాకా వాళ్ళ మదర్స్‌తో కలిపి డాన్స్ వేసి అండ్ చాలా బాగా ఉండింది. అసలు ఒక మదర్‌కి, డాటర్‌కి ఎఫెక్షన్ అనేది అంత బాగా ఉండింది. అలాగే చెట్టు యొక్క గొప్పతనం గురించి ఒకరేశారు. నెక్స్ట్ ఇదేమంటే 'దేవరా' మూవీ సాంగ్ అనమాట. 'దేవరా' మూవీ సాంగ్ కూడా చాలా బాగా పెర్ఫార్మ్ చేశారు. అండ్ అలాగే 'గణేష' ఏబీసీడీ మూవీలో ప్రభుదేవాది గణేష సాంగ్ వస్తుంది కదా! అది కూడా చాలా బాగా పెర్ఫార్మ్ చేశారు. అండ్ ఇదేమంటే శివుడి సాంగ్ అనమాట. హర హర మహాదేవ అంటూ వేశారు. సో, వాళ్ళక్కడ పాపేమంటే ఇక్కడ మేము కూర్చున్న దగ్గర నుంచి డాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. స్టేజ్ పైకెళ్ళి అక్కడ వాళ్ళ వేయాలని చెప్పేసి అని ఒకటే గోల పెట్టేసిందనమాట. ఇది చూసారా? ఇదొక ప్యాట్రియాటిక్ సాంగ్. దీంట్లో అసలు నరేంద్ర మోడీ లాగా గెటప్ ఏసారు. ఆ వాయిస్ అంటే ఆ రికార్డెడ్ వాయిస్ పెట్టారనమాట. బట్ ఆ పర్సనాలిటీ అది చూసి నిజంగానే మోడీ వచ్చారేమో అన్నట్లుండిందనమాట. ఇదేమంటే ఊరు థీమ్‌తో వేశారు. 'బలగం' సినిమాలో ఊరు పాటొస్తుంది కదా! ఆ పాట అనమాట. చాలా బాగేశారు.
ఆ తర్వాత ఇదేమో కేరళ నాట్యము. సో, కేరళ థీమ్ అంతా వచ్చేలాగా చాలా బాగా ఏశారు. అండ్ ఫైనల్లీ లాస్ట్‌లో ఒక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. వీళ్ళ ప్రైమరీ స్టాఫ్ మొత్తము. సో, ఉంటారండి మోర్ దాన్ 100 మెంబర్స్ టీచర్స్ అందరూ కలిపి the best performance ఇచ్చారనమాట. ఇదే అన్నిట్లోకి హైలైట్ అసలు. సో, మొత్తానికి ఆ రోజు స్కూల్ డే అయితే మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
నేను చెప్తా లైక్ లైక్ చెప్తా.
అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీరు కమెంట్ చేయండి.